అలాగే మరి అప్పన్న గారు కూడా భీమడోలు వీరిది, ఆయన కూడా ఎంతో అద్భుతంగా సేవలు అందిస్తూ ఉన్నారు. మరి అక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ధ్యాన ప్రచారం విరివిగా చేస్తున్నారు. మరి అందరం కూడా అప్పన్న గారి ద్వారా కూడా వారి సందేశం తెలుసుకుందాం. నమస్కారం అండి.
Thank you madam గారు.
మీ యొక్క ఆత్మానుభవాలు అలాగే మీకు ఈ అకాడమీ గురించిన మీ అను అభిప్రాయం తెలియజేయండి.
మరి ముందుగా పిఎంసి ఛానల్ వారికి నా యొక్క ఆత్మ ప్రణామాలు. మరి ఈ యొక్క నేను నా పేరు G Appanna, electrical inspector on service. మరి నాకు ఇది రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి రామకోటలో జరుగుతున్న వెళ్ళాను. అక్కడ సార్ గురించి నాకు పెద్ద అవగాహన లేక మళ్ళీ వదిలేశాను. రెండు వేల ఇరవై ఒకటిలో నాకు ధ్యాన జగత్ అనే బుక్ దొరికింది. ఆ బుక్ చదివిన తర్వాత ఓహో ఇక్కడ మనకి అవకాశం ఉందని చెప్పేసి నాకు ఫస్ట్ ఈ జ్ఞానాన్ని పరిచయం చేసిన ఆయన బిల్లట భాస్కరరావు అమ్మ. ఆయన ద్వారా నేను ఈ జ్ఞానంలో రావడం జరిగింది.
ఓకే, ఏలూరు ఆయన.
ఏలూరు ఏలూరు బిల్లట భాస్కరరావు ద్వారా జ్ఞానంలోకి వచ్చాను. తర్వాత నేను ఫస్ట్గా కడ్తాల్ వెళ్ళాం. కడ్తాల్ నుంచి వచ్చిన తర్వాత పేరవరం వెళ్ళిన తర్వాత పేరవరంలో ఒక ఆయన, అయ్యా నీకు దగ్గరలో ద్వారకాతిరుమల మహాపుణ్యక్షేత్రం ఒక పిరమిడ్ ఉంది, అక్కడికంటే అప్పుడు ఇక్కడ రావడం జరిగింది. అప్పటి నుంచి మరి నాకు ఉద్యోగరీత్యా ఇంకా ఉద్యోగ ధర్మం ఉంది కాబట్టి సారు జ్ఞానం చేసుకుంటే నీకోసం, జ్ఞానం ప్రసారం చేస్తే అందరి కోసం అన్నారని చెప్పి నేను రెండో భాగం ఎంచుకున్నా. మరి ఉద్యోగ నిమిత్తం నాకు మరి చేయటం కుదరదు కాబట్టి ఈ జ్ఞాన ప్రసారం చేయాలన్న తపంతో నేను ఫస్ట్ ఈ క్షేత్రంకి వచ్చిన తర్వాత ఇక్కడ దుర్గాప్రసాద్ గారు, తర్వాత ఇవంతా ఉంటే సార్ నాకు ఇలాగా మన భాస్కర్ గారి దగ్గర రాధా మేడం గారు, బండి శ్రీనివాస్ గారు, జక్క రాఘవరావు గారు అంతా వారి యొక్క నాన్నగారు చనిపోతే దశకర్మకి మీటింగ్తో చూడటం జరిగింది మిమ్మల్ని. అదేవిధంగా అక్కడ పిప్పల పెహర్ అని చెప్పేసి ఒక సంగీత జ్ఞానం చూస్తే ఓ ఇటువంటి కార్యక్రమం చేయగలనా చేయాలన్న తపన వచ్చింది. అప్పుడు ఇక్కడ రావడం జరిగితే ఇక్కడ దుర్గాప్రసాద్ గారు మీకు సంకల్పం వచ్చింది చాలండి, మేము నడిపిస్తాం, మీకు ఎందుకు అరేంజ్ చేసుకోమని చెప్పారు. ఇది డబ్బుతో కూడుకున్న ఖర్చు అనుకుని చెప్పి నేను ఏం చేసి అంటే ఏమొద్దు, మీరు సంకల్పం వచ్చింది మేము అన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఫస్ట్ నేను రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నవంబరు ఇరవై ఏడు ఇరవై ఏడు భీమడోల్లో ఫస్ట్ క్లాస్ పెట్టి అక్కడి నుంచి ఈ ప్రసారం చేయటం మొదలుపెట్టానమ్మా. మరి అది అదేవిధంగా మెయిన్ ఒక ఎంప్లాయీగా చెప్తున్నాను నేను, ఇది ఎంప్లాయీకి చాలా ఇంపార్టెంట్. ఇవాళ ప్రతి ఎంప్లాయీ కూడా ఒక స్ట్రెస్ అనేది ఇబ్బంది పడుతున్నాడు. ఆ స్ట్రెస్ పోవాలనే, మనం ప్రశాంతంగా ఉద్యోగం చేయాలనే ఈ జ్ఞానం చాలా ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. నేను అనుభవించాను కూడా. నేను విఆర్ఎస్ పెట్టేద్దాం, ఏలూరు టౌన్లో ఉన్నా రూరల్కి వచ్చాను చేయలేమన్న భయంతో వచ్చి వన్ ఆర్ టూ మంత్స్ చేసి ఉద్యోగం మానేద్దాం అనుకున్న దశలో నాకు జ్ఞానం అనేది పరిచయం అయింది. ఇవాళ నాకు ఏ సమస్య ఇవాళ ఇంకో రెండు సంవత్సరాలు పెంచితే బాగుండేమో ఉద్యోగం చేయలేని స్థితికి వచ్చాను నేను. అది యొక్క నా పరిస్థితి. కనుక నేను ఒక ఎంప్లాయీగా చెప్పేది ఏంటంటే ప్రతి ఎంప్లాయీ కూడా మన ఇంటి డ్యూటీ అయిపోయిన తర్వాత మనం పడుకునే ముందు ఒక అరగంట గంట ధ్యానం చేసుకుంటే నెక్స్ట్ వచ్చే ఏ అయినా సరే ఇబ్బందులు మనకి ఆటోమేటిక్గా సాల్వ్ అయిపోతాయి. ఇకపోతే మనకి ఏమవుద్దంటే పూర్వం టెన్షన్ పడేవాళ్ళం వర్క్లో, అవుద్ది అవుతుంది ఆటోమేటిక్గా అన్నీ అయిపోతాయి. జ్ఞానం అనేది మహాశక్తి.
దీనివల్ల మనకి మంచి ఎనర్జీ కూడా వస్తుందన్నమాట. జ్ఞానంలో కొన్ని స్ట్రెస్సెస్, కొన్ని మైండ్ ఫ్రెష్ అవ్వటం, ప్రశాంతంగా ఉండటం ఇవన్నీ కూడా జరుగుతాయి. కనుక దయచేసి మరి ఈ యొక్క అకాడమీ మరి ఇక్కడికి ఇక్కడ పరిచయం అయిన దగ్గర నుంచి మేము ప్రతి కార్యక్రమానికి మరి భీమడోలు మ్యూచువల్ సైన్స్ అకాడమీ అని చెప్పేసి నాకు సహకరించిన వారు పంటల రాము గారు, అలాగే పిన్నింటి అప్పారావు గారు, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత రాధా మేడం గారు, మరి ఆవిడ వాళ్ళ జిల్లా అంతా కూడా మేము అవుతామండి ఒక దుర్గామాతగా. నేనైతే కేవలం ఒక దుర్గామాత మనకి అనేది నెక్స్ట్ యూట్యూబ్లో కూడా ఒక ఆయన సుధాకర్ గారు అని చెప్పారు. మరి బుద్ధుడి టైంలో ఆవిడ అంటారు సుజాత మేడం అని చెప్పేసి మాకు అది కూడా వచ్చింది. మరి ఆవిడ ఎంత అద్భుతమైన క్లాసులో మేము ఎప్పుడు పిలిచినా రావటం. అప్పటి నుంచి ఇటీవల నేను మన జనవరి నుంచి స్టార్ట్ చేయను, ప్రతి నెల ఒక ఆదివారం మనం కార్యక్రమం చేయాలి భీమడోలో అని చెప్పేసి ప్రతి నెల కూడా సండే ఫస్ట్ ఆదివారం ఎప్పుడైతే వచ్చిందో ఆ ఆదివారం టూ టు ఫైవ్ క్లాసులు పెట్టి ఒక సీనియర్ మాస్టర్ని తీసుకొచ్చి క్లాసులు చెప్పించడం జరుగుతుంది. మరి ఈ విధంగా నా యొక్క ప్రయాణం సాగుతుంది. మరి
మీరు లైఫ్లో ఏం మార్పులు పొందారు ఈ ధ్యానం ద్వారా?
మరి జ్ఞానం ద్వారా అయితే ఇటీవల మరి పోయిన సంవత్సరం అక్టోబర్ ఏడో తారీఖు నా భార్య చనిపోవడం జరిగింది. చనిపోతే ఒకటి నాకు ఎటువంటి బాధ కానీ భయం కానీ, ఎందుకంటే తెలుసుకున్నాను అప్పటికి ఇది శరీరము ఆత్మ అనేది. ఎందుకంటే ఆవిడ శరీరం నుంచి ఆత్మ వెళ్ళిపోయింది తప్ప నా భార్య చనిపోలేదన్న అవగాహన నాలో కలిగింది. కాబట్టి నేను ఎటువంటి డిప్రెషన్కి లోన్ అవ్వలేదు, బాధపడలేదు. ఆవిడ చక్కగా ఆవిడ కరెక్ట్ కార్యక్రమాలు కూడా చేశాను. అదేవిధంగా నేను పక్కా మా మాంసాహారిని ఒకప్పుడు. జ్ఞానంలో నాకు ఎవరు మానమని చెప్పలే, జ్ఞానం చేతంలో తెలిసిందన్నమాట. మనం జ్ఞానం చేయడం ఫస్ట్ మనకు వచ్చేది ఏంటంటే మనం ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనే జ్ఞానం మటుకు ఖచ్చితంగా వస్తుంది. దయచేసి నా మిత్రులు, నా ఎంప్లాయీస్ అంతా కూడా లైవ్ చూసినట్లయితే దీన్ని తప్ప తప్పకుండా పాటించాలని చెప్పేసి అనుకుంటున్నాను. మరి మాకైతే ఇక్కడ మెయిన్ ఈ అకాడమీని ప్రతి నెల మూడు తారీఖులు త్రీ డేస్ పెడతారు. ఆ త్రీ డేస్ దగ్గర కూడా మేమంతా మరి ఇక్కడ దుర్గాప్రసాద్ గారికి ఆయన కవర్ పెట్టిన వెంటనే మేము ఆయనకు సహకరి మా శక్తి కొలది సహకరించడం జరుగుతుంది. దీన్ని ఇంకా డెవలప్ చేయాలనే ఆలోచన. మరి నాకైతే ఎవరు ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది సర్వీసు, అది అయిన తర్వాత ఫుల్ టైము ఈ పిఎంసికి ఈ యొక్క జ్ఞానానికి సర్వీస్ చేసుకుంటే ఎలా అని చెప్పేసి నా యొక్క తపన, ఆవేదన.
ఈ స్పిరిచువల్ సైన్స్ అకాడమీలో మీరు ఏం ఎలా భావిస్తున్నారు ఇక్కడ జరిగే కార్యక్రమాలు?
ఎందుకంటే వాళ్ళు అన్ని రకాల విద్యలు ఉన్నాయి, కానీ ఆత్మవిద్య అనేది లేదు. ఈ అకాడమీ ద్వారా ఇటువంటి విద్య అందిస్తున్నందుకు మా డాక్టర్ గారు, ఆర్గ్యూ డాక్టర్ గారు, మరి ఆయన సాంబశివరావు వారు ద్వారా ఇక్కడ ప్రతి నెల త్రీ డేస్ మెయింటెనెన్స్ చేసిన మన దుర్గాప్రసాద్ గారు, వారి మిస్సెస్ మోహిని గారు, వీరంతా కూడా మల్లేశ్వరరావు గారు, తర్వాత రాంబాబు గారు, వీళ్ళంతా కూడా మంచి ఇది.
మల్లేశ్వరరావు గారు,
వాళ్ళు ఉందా లేదన్న క్వశ్చన్ లేదు, ఎంతమంది వచ్చారు ఎంతమంది వచ్చారని ఇది లేదు. వచ్చిన వాళ్ళందరికీ మంచి భోజనం, మంచి జ్ఞానం, మంచి ఇదంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ఎక్కువ మంది ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము ప్రచారం చేయటం ద్వారా ఏమి మా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మా డాక్టర్ గారు అన్నట్టు ఇంటింట జ్ఞానం ప్రతి ఇంట యోగి అని చెప్పేసి, మరి ఆయన ఎంత సీనియర్ మాస్టర్ డాక్టర్ గారైనా ఒక పిల్లల డాక్టర్ అయి ఉండి ఇక్కడ ఇంత అకాడమీ నడుపుతూ ఇదంతా చేస్తుంటే మరి ఇవాళ ఎవరికాళ్ళు మనకేం మనకి మనకి ఏమొస్తుంది ఏమొస్తుంది అనే టైప్లో ఉన్నట్టు ఇవాళ ఆయన ఇంత ఇదంతా చేస్తున్నారు కాబట్టి వారు కూడా సహకరించుకుంటూ మరి అలాగే నా కుటుంబం కూడా పూర్తిగా జ్ఞానమయం అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే నాకు ఇద్దరు కుమారులు, ఒక పాప. పెద్ద కుమారుడు ఆల్రెడీ ఇంట్లోకి వచ్చి ఉన్నాడు, రెండో వాడు కూడా రావాలని కోరుకుంటున్నాను. మరి మెయిన్ ఏంటంటే ఈ యొక్క ఈరోజు ఈ యూట్యూబ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి రాధా మేడం గారు మరి ఆవిడ ఒక యాంకర్గా మాకైతే మేమైతే ఆవిడని ఒక దేవతా రూపిణి చూస్తాం ఎప్పుడు కూడా. చాలామంది చెప్తారు రాధా మేడం మాకు ఫస్ట్ భీమడోలో క్లాస్ పెడితే ఫస్ట్ క్లాస్ ఆవిడే వచ్చారు, ఇంకా సీనియర్ మాస్టర్లు అంతా కూడా ఉంటారు. మరి దయచేసి ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ప్రతి ఒక్కరు జ్ఞానం చేసుకుంటే ప్రశాంతంగా బతకచ్చు అనే తపన మటుకు నాకు అర్థమైంది. అది ప్రశాంతంగా ఉండొచ్చు, ప్రశాంతంగా బతకచ్చు అది.
Okay thank you sir, thank you.
Okay, thank you madam గారు, thank you P M C.
చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఎంతో అద్భుతమైనటువంటి మార్పు ఒక్కొక్క మనిషిలో ఒక ధ్యానం ద్వారా ఎంత మార్పు వస్తుందో మనం తెలుసుకున్నాము.